ఎలక్షన్ల ప్రచారం చివరి దశకు వచ్చింది. ఈరోజు ఆరు గంటలకి ప్రచార కార్యక్రమాన్ని ముగిస్తా ఉన్నాం. గడిచిన రెండు నెలల నుంచి కూడా రాజకీయ పార్టీలు హోరాహోరీగా ప్రచారం చేస్తా ఉన్నారు, అబద్ధాలు ప్రచారం చేస్తా ఉన్నారు, కుట్రలు చేస్తా ఉన్నారు. ఏదో రకంగా అధికారంలోకి రావటానికి ఈనాడు ప్రతిపక్ష నాయకులు చంద్రబాబు నాయుడు గారు కూటమిగా ఏర్పడి అనేక రకాలుగా కూడా ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఉండే అక్క చెల్లెళ్ళకి, ముఖ్యంగా మాచర్ల నియోజకవర్గంలో ఉండే అక్క చెల్లెళ్ళకి, అన్నదమ్ములకి అందరికీ కూడా నేను మీ అందరినీ కూడా నేను కోరుతా ఉన్నాను. గడచిన ఐదు సంవత్సరాల కాలంలో జగనన్న ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టిన మొదటి రోజు నుంచి కూడా ఎలాంటి సంక్షేమ కార్యక్రమంలో ఏ రకంగా గ్రామాల్లో ఉండే మన పేద కుటుంబాలకు మొదటి రోజు నుంచి కూడా ఎక్కడా కూడా ఇచ్చిన హామీలని వదిలేయకుండా వందకు వంద పర్సెంట్ హామీలు అమలు చేసిన నాయకుడు మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారిని గుర్తు చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు అధికారం కోసం కుట్రలు కుతంత్రాలు చేసి ఓ పక్క జనసేన పార్టీ, ఒక పక్క బీజేపీ, బయట నుంచి కాంగ్రెస్ పార్టీ అన్ని కూటమిగా ఏర్పడి ప్రజలని మభ్యపెట్టి మోసం చేసి మళ్ళీ అధికారంలోకి రావడానికి చంద్రబాబు నాయుడు ప్రయత్నం చేస్తా ఉన్నాడు. కానీ ఈ రాష్ట్రంలో పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు నాయుడు మూడు పర్యాయములు ఈ రాష్ట్రంలో అధికారాన్ని అప్పచెప్తే ఈ రోజు చెప్పుకోవటానికి ఒక్క హామీ అంటే ఒక్క హామీ అమలు చేశాడని అడుగుతా ఉన్నాను. ఒక్క సంక్షేమ కార్యక్రమం ఈ పేద కుటుంబాలకి ఒక్క రూపాయి నేను సహాయం చేశాను, ఈ సంక్షేమ కార్యక్రమం ద్వారా నేను సహాయం చేశానని చెప్పే ధైర్యం ఈ రాష్ట్రంలో ఉండే ప్రతిపక్ష నాయకులు చంద్రబాబు నాయుడుకు ఉందా అని నేను అడుగుతా ఉన్నాను. వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో ఉండే అక్క చెల్లెల అకౌంట్లకు డబ్బులు జగనన్న పంపించినారని గుర్తు చేస్తా ఉన్నాను.
గతంలో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు అదే బడ్జెట్, అదే అధికారులు, కానీ ఈ రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల కోట్ల రూపాయలు జగనన్న సంక్షేమ కార్యక్రమాల రూపంలో పేదవారికి అకౌంట్ లో డబ్బులు ఇస్తే ఈ డబ్బులు నువ్వేం చేసినావు చంద్రబాబు నాయుడు అడుగుతా ఉన్నాను. ఎవరికి దోచిపెట్టావు? నీ బినామీల ద్వారా ఎక్కడికి తరలించావు ఆ డబ్బులని కూడా నేను అడుగుతా ఉన్నాను. కానీ ఈరోజు జగనన్న పేదవారికి సంక్షేమ కార్యక్రమాల రూపంలో ఏవైతే డబ్బులు పంపించారో అక్షరాలా కూడా ఈ ఏ మారుమూల ప్రాంతంలో ఉన్న అక్క చెల్లెల అకౌంట్ లో ఎంత డబ్బు, వైఎస్ఆర్ పెన్షన్ ద్వారా ఎంత ఇచ్చాం, కాపు నేస్తం ద్వారా ఎంత ఇచ్చాం, ఈబీసీ నేస్తం ద్వారా ఎంత ఇచ్చాం, వికలాంగ పెన్షన్ ద్వారా ఎంత ఇచ్చాం, చేనేత పెన్షన్ ద్వారా ఎంత ఇచ్చాం, అన్ని కూడా డేటాతో సహా ఈరోజు ఎక్కడా కూడా అవినీతి జరగకుండా డైరెక్ట్ గా వాళ్ళ అకౌంట్ లో వేసిన పకడ్బందీ కూడా మన దగ్గర కూడా లెక్కలు ఉన్నాయని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. ఎవరు కూడా అవినీతి జరిగిందని చెప్పడానికి వీలు లేకుండా హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క అక్క చెల్లెలు వాళ్ళ బ్యాంక్ అకౌంట్ లో చూసుకుంటే ఎన్ని డబ్బులు వచ్చినాయో కూడా అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే నేను ఒక్కసారి ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్ ముందు అధికారం కోసం చంద్రబాబు నాయుడు అనేక హామీలు ఇచ్చాడు. పెద్ద పెద్ద హోల్డింగ్లు పార్క్ సెంటర్ లో కూడా లైట్లతో పెద్ద హోల్డింగ్లు ఇచ్చారు. బాబు రావాలంటే, జాబు రావాలంటే బాబు ముఖ్యమంత్రి కావాలి. మీ బంగారం బ్యాంకు నుంచి విడిపించాలంటే బాబు ముఖ్యమంత్రి కావాలి. రైతులకు పూర్తిగా రుణమాఫీ కావాలంటే బాబు ముఖ్యమంత్రి కావాలి. ప్రతి పేద కుటుంబానికి మూడు సెంట్లు భూమి కావాలంటే బాబు ముఖ్యమంత్రి కావాలి. డ్వాక్రా అక్క చెల్లెలకు పూర్తిగా రుణమాఫీ కావాలంటే బాబు ముఖ్యమంత్రి కావాలి అని ఇలాంటి అన్ని కూడా హామీలు ఇచ్చి వాళ్ళకు సంబంధించిన నాయకులతోటి ప్రతి ఇంటికి కూడా పాంప్లెట్ రూపంలో పోయి చెప్పి ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క హామీ అంటే ఒక్క హామీ అమలు చేశారని కూడా చంద్రబాబు అడుగుతా ఉన్నాను. ఈరోజు ఏ మొహం పెట్టుకొని రాష్ట్ర ప్రజల దగ్గరికి మళ్ళీ అధికారం కోసం వస్తున్నావు చంద్రబాబు నాయుడు అడుగుతా ఉన్నాను. ఈరోజు ఇచ్చిన మాట ప్రకారం జగనన్న ప్రతి హామీ అమలు చేసే కార్యక్రమం చేశారు. సంవత్సరాల కాలంలో రెండు సంవత్సరాలు కరోనాతో ఇబ్బంది పడ్డా ఆ తర్వాత మూడు సంవత్సరాల కాలంలో మన నియోజకవర్గానికి మూడు వేల కోట్ల పైసలకు డబ్బులు సంక్షేమం కానీ అభివృద్ధి విషయంలో జగనన్న పంపించినారని గుర్తు చేస్తా ఉన్నాను. ఈరోజు పదిహేడు వందల కోట్ల రూపాయల సంక్షేమ కార్యక్రమాల రూపంలో పెన్షన్ కానీ, అమ్మఒడి కానీ, చేయూత కానీ, రైతు భరోసా కానీ, వాహన మిత్ర కానీ, కాపు నేస్తం కానీ, ఈబీసీ నేస్తం కానీ, చేనేత పెన్షన్ కానీ, ఈ సంక్షేమ కార్యక్రమాల ద్వారా పదిహేడు వందల కోట్ల రూపాయలు ఇస్తే ఈరోజు అభివృద్ధి విషయంలో పదమూడు వందల కోట్ల రూపాయలు జగనన్న గడిచిన మూడు సంవత్సరాల కాలంలో మొత్తం మూడు వేల కోట్లు మన నియోజకవర్గానికి డబ్బులు పంపించి ఆయన సహాయం చేసినారని గుర్తు చేస్తాం. మనము లిఫ్ట్ ఇరిగేషన్ కార్యక్రమాన్ని తీసుకొని ఈరోజు బ్రహ్మాండంగా కూడా రైతులు బ్రహ్మాండంగా నీళ్లు పెట్టుకొని పొలాలు పండించుకుంటా ఉన్నారు. అదే కోవలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇదే పార్క్ సెంటర్ లో గతంలో కరోనా కరువు ధర్నా కార్యక్రమానికి వచ్చినప్పుడు ఆయన ఒక హామీ ఇచ్చాడు, మన ప్రభుత్వం వస్తుంది, రాగానే వరకపుడిసెల ప్రాజెక్టు సంబంధించి అన్ని అనుమతులు తీసుకొని మొదలు పెడతామని చెప్పిన మాట మీద ఈరోజు ఒక లక్ష ఇరవై నాలుగు వేల లక్ష ఎకరాలకు సంబంధించి మూడు వేల కోట్ల రూపాయల ప్రాజెక్ట్ ఈ రోజు వరకపుడిసెల ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఇది పూర్తి అనుమతులు ఫారెస్ట్ టైగర్ రిజర్వ్ ఫారెస్ట్ సంబంధించి అనుమతులు తీసుకొని ఈరోజు ఆ ప్రాజెక్ట్ ఆ ప్రాజెక్టు సంబంధించి పనులు మొదలుపెట్టి జరుగుతా ఉన్నాయని గుర్తు చేస్తా ఉన్నాను. అంటే ప్రజల మీద చెయ్యాలి, ఒక పని చెయ్యాలి. ముఖ్యంగా పల్నాడు జిల్లాలో మాచర్ల నియోజకవర్గానికి సంబంధించి రైతులను ఆదుకోవాలి, వాళ్ళకు వరకపూడిసెల ప్రాజెక్టు ఒక కలగా మిగిలిపోకూడదు, ఖచ్చితంగా కూడా చెయ్యాలని పట్టుదలతో ఈరోజు అన్ని అనుమతులు తీసుకొని పనులు మొదలు పెట్టినాడంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఒక పని చేయాలంటే, పేద కుటుంబాల కోసం సహాయం చేయాలనంటే ఒక గుండె ధైర్యం ఉండాలి, ఇయ్యాలనే పట్టుదల ఉండాలి. ఈరోజు కరోనా లాంటి ఎన్ని సమస్యలు వచ్చినా కూడా ఏ ఒక్క సంక్షేమ కార్యక్రమం ఆగకుండా, ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమం ఆగకుండా కూడా కఠోర దీక్షతో జగనన్న ముందుకు తీసుకుపోతున్నారని కూడా సందర్భం గుర్తు చేస్తారు. రెండు సంవత్సరాలలో రెండు సంవత్సరాలు ఎక్కడ పట్టినా గొడవలు చేస్తా ఉన్నారు, ఏదో రకంగా బెదిరించే కార్యక్రమం చేస్తా ఉన్నాడు. ఎందుకంటే నియోజకవర్గం వదిలేసి పదిహేను సంవత్సరాలు అవుతా ఉంది. నా వెనక ఎవరో ఒకరు తిరగాలి, గొడవలంటూ సృష్టించి ఎక్కడో ఏదో రకంగా గొడవలు జరిగితే ఒక వర్గం నా వెనక నా వెనకాలే తిరుగుద్దనే ఆలోచనతోటి అతను వచ్చిన రెండు సంవత్సరాల కాలంలో రెండు ఫ్యాక్షన్ మర్డర్లు జరిగినాయని కూడా సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. గుళ్ళపాడులో ఫ్యాక్షన్ మర్డర్ జరిగింది. గుళ్ళపాడులో ఎందుకు జరిగింది ఒక్కసారి ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఇరవై సంవత్సరాలు గుళ్ళపాడు గ్రామంలో ఫ్యాక్షన్ గొడవలే లేని పరిస్థితి. చాలా ఎలక్షన్ జరిగినాయి, ఎమ్మెల్యే ఎలక్షన్ జరిగినాయి, పంచాయతీ ఎలక్షన్ జరిగినాయి, చాలా జరిగినాయి. కానీ ఎప్పుడు గొడవలు లేని పరిస్థితి. మళ్ళీ ఇతను వచ్చిన తర్వాత పాత గొడవలను రెచ్చగొట్టి అక్కడ మర్డర్ జరగటానికి కారణం బ్రహ్మారెడ్డి కాదని అడుగుతా ఉన్నాను.
జగమేశ్పాడులో కూడా కావాలని ఇతను వచ్చిన తర్వాత రెచ్చగొట్టి మళ్ళీ గొడవలు సృష్టించి అక్కడ ఫ్యాక్షన్ మర్డర్లు జరగటానికి కారణం కాదని అడుగుతా ఉన్నాను. నేను అడుగుతా ఉన్నాను బ్రహ్మారెడ్డిని, నీకు చేతనైతే నీవు గాని, నీ నాయకుడు చంద్రబాబు నాయుడు గాని, మీకు సంబంధించిన నాయకులు, మీరు గతంలో ఈ రాష్ట్రానికి మీ పార్టీకి సంబంధించి పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఈ పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రి కాలంలో మేము ఇది చేశాం, ఈ సంక్షేమం చేశాం, ఈ ప్రాంతాన్ని డెవలప్ చేశాం, మాకు ఓట్లు వేయండి నేను అడగాలి. కానీ చేతగాని దద్దమ్మల్లాగా అక్కడ లోకేష్ చంద్రబాబు డైరెక్షన్ ఇస్తే ఇక్కడ ఎదవల్లాగా ఆడవాళ్ళ మీద దాడి చేసే కొట్టి గాయపరిచే సంస్కృతి మన పల్నాడులో ఉందని అడుగుతా ఉన్నాను. ఇన్ని ఎలక్షన్ చూసినా ఎప్పుడైనా సరే ప్రచారం చేసే ఆడవాళ్ళ మీద దాడి చేస్తారా? చేతగాని దద్దమ్మలు, ఎలక్షన్ చేసుకోవటానికి చేతగాని ఎదవలు, వీళ్ళందరూ పోగై ఈ రోజు ఒక డిప్రెషన్ కి గురై వాళ్ళు చెప్పుకోవడానికి ఏమీ లేక ఈ రోజు భయప్రాంతులు గురి చేసి బెదిరించి ఓట్ల కోసం తెలుగుదేశం తాపత్రయపడతా ఉన్నారు. నన్ను అడుగుతా ఉన్నారు, నేను అడుగుతా ఉన్నాను, జగనన్న మొదటిసారి అధికారంలోకి వచ్చిన తర్వాత, అధికార పార్టీలో జగనన్న ఆశీస్సులతో ఎమ్మెల్యే ఉన్న తర్వాత నేను పట్టణంలో థర్టీ బెడ్డెడ్ హాస్పిటల్ ఉంటే ఫిఫ్టీ బెడ్డెడ్ హాస్పిటల్కు పెంచి ఐదు కోట్ల రూపాయల గ్రాంట్ తీసుకొచ్చి బ్రహ్మాండంగా బిల్డింగ్లు కట్టినానని కూడా గుర్తు చేస్తా ఉన్నాను. ఈరోజు నాగార్జున సాగర్ లో థర్టీ బెడ్డెడ్ హాస్పిటల్ని అప్గ్రేడ్ చేసి అక్కడ ఒక ఐదున్నర కోట్లతోటి నిధులు తీసుకొచ్చి బిల్డింగ్ కట్టి కూడా హాస్పిటల్కు ఒప్పచెప్పడానికి గుర్తు చేస్తా ఉన్నాను. ఈరోజు గడిచిన మూడు సంవత్సరాల కాలంలో ఆరు వందల అరవై కోట్లతో రెండు నేషనల్ హైవే రోడ్లు జగనన్న సహకారంతో నేను తీసుకొచ్చినాను గుర్తు చేస్తా ఉన్నాను. గడిచిన మూడు సంవత్సరాల కాలంలో కేంద్రీయ విద్యా విద్యాలయాన్ని తాళ్లపల్లి దగ్గర శాంక్షన్ తీసుకొచ్చాను. డెబ్బై కోట్లతో స్కూల్ బిల్డింగ్స్ కట్టబోతున్నామని సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. ఈరోజు మన నియోజకవర్గంలో డెబ్బై ఏడు పంచాయతీల్లో సచివాలయ బిల్డింగ్లు కట్టాం, రైతు భరోసా కేంద్రాలు కట్టాం, హెల్త్ క్లినిక్లు కట్టే కార్యక్రమం చేసినామని గుర్తు చేస్తా ఉన్నాం. గడిచిన మూడు సంవత్సరాల కాలంలో మన నియోజకవర్గంలో ఇరవై మూడు వేల మంది పేద కుటుంబాలకి ఇంటి పట్టాలు ఇచ్చినానని గుర్తు చేస్తా ఉన్నాను. గడిచిన మూడు సంవత్సరాల కాలంలో జగనన్న ఆశీస్సులతోటి మాచర్ల పట్టణంలో ఐదు వేల మూడు మంది పేదవాళ్ళకి సెంటున్నర చొప్పున ఇంటి స్థలాలు ఇచ్చినానని గుర్తు చేస్తా ఉన్నాను. ఇవే కాదు, ఈరోజు నాడు నేడు ద్వారా డెబ్బై మూడు కోట్లతోటి మన గ్రామంలో ఉండే స్కూల్స్ ని నాడు నేడు ద్వారా బాగు చేయడానికి నిధులు తీసుకొచ్చి అవన్నీ కూడా చేసినానని గుర్తు చేస్తా ఉన్నాను. ఈరోజు పూర్తి అనుమతులు తీసుకొచ్చి ఒక లక్ష ఇరవై నాలుగు వేల ఎకరాలకి నీళ్లు అందించే ప్రాజెక్టుకు సంబంధించి పూర్తి అప్రూవల్ తీసుకున్నాం. పదహారు కోట్లకి ఖర్చు పెట్టడానికి కేబినెట్ అనుమతులు తీసుకున్నామని గుర్తు చేస్తా ఉన్నాను. నాకు అవకాశం నాలుగు సార్లు ఎమ్మెల్యేగా అయినా నేను మొదటిసారి రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత నేను జగనన్నతో పోవటం వల్ల ఆ రోజు నేను ప్రతిపక్షంలోనే ఉండటం జరిగింది. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో పద్నాలుగులో నేను ఎమ్మెల్యేగా అయినా కానీ నేను ప్రతిపక్షంలోనే ఉండటం జరిగింది. మొదటిసారి నేను జగనన్న ఆశీస్సులతోటి, మీ అందరి ఆశీస్సులతోటి రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యేగా అయిన తర్వాత దురదృష్టవశాత్తు రెండు సంవత్సరాలు కరోనాతో ఉన్నా గడిచిన మూడు సంవత్సరాల కాలంలో సంక్షేమ అభివృద్ధి విషయంలో ఇన్ని నిధులు తీసుకొచ్చినానని కూడా గుర్తు చేస్తా ఉన్నాను. ఇన్ని అభివృద్ధి చేస్తే పద్నాలుగు సంవత్సరాల అధికారంలో ఉన్న తెలుగుదేశం నాయకులు ఏమి చెయ్యలేక ఉన్నాయి లేని అబద్ధాలు ప్రచారం చేస్తూ ఎక్కడో చోట గొడవలు సృష్టించి ఎక్కడో చోట ఎవరో ఒకరిని కూడా బెదిరించి తద్వారా ఓట్లు సంపాదించుకోవడానికి ఒక ప్రయత్నం చేస్తా ఉన్నారు. దయచేసి ఇక్కడ ఉన్న అక్క చెల్లెలు అందరినీ కూడా నేను కోరుతా ఉన్నాను, మాచర్ల నియోజకవర్గం ఉంటే ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాను, ఒక ఫ్యాక్షనిస్ట్ కావాలా, అహర్నిశలు ప్రతి కుటుంబానికి సంక్షేమ కార్యక్రమంలో సహాయం చేస్తూ ఈ రాష్ట్రానికి మంచి ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు కావాలా ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నాడు, ఓపెన్ గా కూడా ఈ రాష్ట్రంలో అక్క చెల్లెలందరినీ కూడా ఓపెన్ గా కూడా అప్పీల్ చేస్తా ఉన్నాడు. నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత అయిన రోజు నుంచి ఈ రోజు వరకు మీ కుటుంబంలో నేనేదైనా సహాయం చేసి ఉంటే, నా ద్వారా మీ కుటుంబాలకు ఏదైనా సహాయం అంది ఉంటే నాకు సపోర్ట్ చేయండి, నాకు ఓటు వేయండి అని కూడా ఓపెన్ గా కూడా ప్రజల్ని కోరుతా ఉన్నాడు. నువ్వు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న నువ్వు ఈ రకంగా ప్రజలను కోరే దమ్ము ధైర్యం తెలుగుదేశం పార్టీకి కానీ నాయకులు కానీ ఉంది అని అడుగుతా ఉన్నాను. చంద్రబాబు నాయుడు ఇక్కడ ఇదే పార్క్ సెంటర్ లో మీటింగ్ పెట్టి నేను అది చేస్తాను ఇది చేస్తానని కూడా చెప్పడం జరిగింది. ఒక్కటైనా అమలు చేశాడని అడుగుతా ఉన్నాను. గడిచిన ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఏ రకంగా పేద వర్గాలను ఆదుకున్నారు, ఏ రకంగా పేద కుటుంబాలకు సంబంధించి ఈరోజు ఒక లక్ష ముప్పై వేల మందికి ఉద్యోగాలు సచివాలయంలో ఇచ్చినారంటే జగనన్న ఆలోచనను అడుగుతా ఉన్నాను. ఇది అవ్వాతాతలకి, వికలాంగులకి, వితంతువులకి ఇంటికి పోయి ఒకటో తారీఖు వచ్చేంత పెన్షన్ ఇవ్వటానికి ఒక వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేసినాడు జగనన్న గుర్తు చేస్తా ఉన్నాను. ఈ రకంగా సంక్షేమ కార్యక్రమం అభివృద్ధి చేసే నాయకుడు కావాలా, మోసాలు, కుట్రలు, కుతంత్రాలతో అవసరానికి కులాలని మతాలను రెచ్చగొట్టి పదవుల కోసం ప్రజలను మోసం చేసే ప్రభుత్వం కావాలా, నాయకుడు కావాలని అడుగుతా ఉన్నాను. దయచేసి ఎవరి చరిత్ర ఏదో మీ అందరికీ తెలుసు. ముఖ్యంగా మాచర్ల పట్టణంలో మాచర్ల నియోజకవర్గానికి సంబంధించి పాత ఫ్యాక్షన్ ఎక్కడా కూడా లేకుండా ప్రశాంతంగా ఎవరి పనులు వాళ్ళు చేసుకోవాలన్నా ప్రశాంతంగా ఎవరి వ్యాపారం వాళ్ళు చేసుకోవడానికి, ప్రశాంతంగా పేద కుటుంబంలో ఉండే రైతు కుటుంబంలో ప్రజలు పిల్లల్ని ప్రశాంతంగా చదివించుకొని గొడవలకు దూరంగా ఉండాలంటే ఖచ్చితంగా మనందరం కూడా జగనన్నకు సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉందని కూడా సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. చంద్రబాబును నమ్మి చంద్రబాబును పంపించిన ఈ బ్రహ్మారెడ్డిని పొరపాటున ఏదైనా సరే పొరపాటు జరిగితే మళ్ళీ తొంభై తొమ్మిది రెండు వేల మూడు మధ్యలో వాళ్ళ అమ్మ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎలాంటి ఫ్యాక్షన్ గొడవలు, ఫ్యాక్షన్ హత్యలు జరిగినాయో ఆ వైపుగా తీసుకుపోతారు. దయచేసి మాచర్ల నియోజకవర్గం అంటే ప్రజలందరినీ కూడా, అక్క చెల్లెలందరినీ కూడా ఒకసారి ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను. ఎవరు ఏ ప్రభుత్వం మీకు మంచి చేస్తుంటే, ఏ ముఖ్యమంత్రి ఏ నాయకుడు మీ కుటుంబానికి సహాయం చేస్తుంటే వాళ్ళకి సపోర్ట్ చేయమని కూడా మనస్ఫూర్తిగా మీ అందరినీ కూడా నేను కోరుకుంటూ, మే పదమూడో తారీఖు జరిగే ఎలక్షన్ ఏదైతే ఉందో దానికి సంబంధించి మూడవ గుర్తుగా ఎమ్మెల్యే అభ్యర్థిగా మూడవ గుర్తుగా ఫ్యాను ఫ్యాను మీద మీరు ఓట్లు వేయాలని కూడా కోరుతా ఉన్నాను. అలాగే ఈరోజు మొట్టమొదటిసారి ఈ చరిత్రలో ఏ రాజకీయ పార్టీ ఏ నాయకుడు కూడా సాహసం చెయ్యని విధంగా ఈరోజు నరసరావుపేట పార్లమెంటుకి ఒక బీసీ అభ్యర్థిని అనిల్ అన్నడు కూడా ఎంపీ అభ్యర్థిగా జగనన్న ఎంపిక చేసి పంపించినాడని గుర్తు చేస్తా ఉన్నాను. ఇంకొక ఓటు ఎంపీ అభ్యర్థిగా అనిల్ అన్నకి ఫ్యాన్ గుర్తు మీద రెండు బటన్ల మీద రెండు సార్లు నొక్కి మంచి మెజార్టీతో ఇవ్వాలని కూడా కోరుతా ఉన్నాను. ఎందుకంటే రాజకీయ అవసరాల కోసం ఈరోజు పొత్తులు పెట్టుకుంటారు. ఓ పక్క జనసేన, ఓ పక్క బీజేపీ, తెలుగుదేశం రాజకీయ అవసరాల కోసం. ఇంకొక ప్రమాదకరమైన విషయం నేను చెప్తా ఉన్నాను చెప్తా ఉన్నాను గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ముస్లిం మైనారిటీలు దృష్టిలో పెట్టుకొని వాళ్ళ చాలా చిన్న కుటుంబాలు, ఎక్కడో మెకానిక్ పనులు చిన్న చిన్న పనులు చేసుకుంటారు, వాళ్ళ పిల్లల్ని చదివించుకునే పరిస్థితి ఉండదు, వాళ్ళకి ప్రత్యేకంగా ఏదైనా సహాయం చేయాలనే ఆలోచనతోటి ఆ రోజు నాలుగు పర్సెంట్ ముస్లిం మిత్రులకు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ కార్యక్రమం కల్పిస్తే ఈరోజు ఓపెన్ గా అమిత్ షా చెప్తా ఉన్నారు, మోదీ గారు చెప్తా ఉన్నారు, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ తీసేస్తామని చెప్తా ఉన్నారు. ఇదేమన్నా న్యాయమని అడుగుతా ఉన్నాను. నువ్వు ఇవ్వలేదు, ఇవ్వటానికి మీరు ప్రయత్నం చేయలేదు. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు మంచి మనసుతోటి నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తే ఈ రోజు ఈ కూటమికి సంబంధించిన ఓపెన్ గా కూడా తీసేస్తామని అడుగుతా ఉన్నారు. పొరపాటు ఏదైనా జరిగితే ముస్లిం సోదరులకు చెప్తా ఉన్నాను, మీ మీకుండే ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ పోయే పరిస్థితి ఉంది కాబట్టి మీ పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను. ఇలాంటి హైదరాబాద్ లో దొరికిపోయి తేలుగుట్టిన దొంగలాగా అక్కడి నుంచి మనకున్న పది సంవత్సరాలు ఈ ఉమ్మడి రాజధాని ఉండే హైదరాబాద్ ను వదిలేసి మొత్తం సర్దుకొని ఈ రోజు అమరావతికి వచ్చి అమరావతి భూములను అడ్డం పెట్టి డబ్బు సంపాదించి వ్యాపారం చేసే కార్యక్రమం చేసినాడు. కానీ ఈ రోజు మళ్ళీ చంద్రబాబు నాయుడికి ఐదారు కేసులు ఉన్నాయి. ఈ కేసుల్లో ఎక్కడ పాపం పవన్ కళ్యాణ్ ని ఆయనకి రాజకీయంగా పెద్ద అనుభవం లేదు, ఆయన్ని కూడా ఇరికించుకొని మధ్యలో ఆయనకు ఒక ఇరవై ఇరవై ఒక్క సీట్లు ఇచ్చి ఆయన మోసం చేసే కార్యక్రమం చేస్తా ఉన్నారు. అంటే అంతిమంగా ఏదైనా సరే ఏదో రకంగా జిమ్మికి చేసి అధికారంలోకి రావటానికి చంద్రబాబు నాయుడు ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఏదైనా చిన్న పొరపాటు జరిగితే గతంలో గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో సంక్షేమ కార్యక్రమం రూపంలో ఏ రకంగా పేదవారికి డబ్బులు వచ్చినాయో అందరం కూడా నష్టపోతాం. ఏ ఒక్క రూపాయి కూడా చంద్రబాబు నాయుడు చేతికి అధికారం వస్తే మాత్రం పంపించే పరిస్థితి ఉండదు. ఎందుకంటే అతని వయసు డెబ్బై ఐదు, ఈసారి వస్తే ఈసారి ఎనభై సంవత్సరాలు అవుతుంది. ఇంకా నాతో ప్రజలతో పనే ఉండదు, నేను తిరిగి చేసేది కూడా ఏం లేదన్న ఆలోచనతో ఉన్నాడు. కాబట్టి దయచేసి మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను, మంచి మనసుతో ఆలోచన చేసి మే పదమూడు జరిగే ఎలక్షన్ లో రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు మీద వేసి మీరందరి ఆశీస్సులు జగనన్నకి ఇవ్వాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ, ఇదే రకంగా సంక్షేమ కార్యక్రమాలు రాబోయే ఐదు సంవత్సరాలు ఇదే రకంగా రావాలంటే సంపూర్ణ మద్దతు జగనన్నకి ఇవ్వాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎమ్మెల్యేగా నన్ను, పార్లమెంట్ అభ్యర్థిగా అనిల్ అన్నని ఇద్దరిని కూడా మంచి మెజార్టీతో గెలిపించండి. ఖచ్చితంగా జగనన్న జగనన్న ఆలోచన ప్రకారం నేను పనిచేస్తాను. జగనన్న పంపించే ప్రతి రూపాయి మీ ఇంటికి చేరే విషయంలో నేను జాగ్రత్త తీసుకుంటాను. జగనన్న ఒక మాట ఇచ్చినాడనంటే వందకు వంద పర్సెంట్ సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో డైరెక్ట్ గా కూడా మీ అకౌంట్ లో వచ్చే కార్యక్రమం ఖచ్చితంగా జగనన్న చేస్తున్నాడు. కాబట్టి అన్ని విధాలా కూడా మీ సహాయ సహకారాలు ఉంటాను. ఏదైనా సరే దుష్ప్రచారం చేసి రెచ్చగొట్టి ఏదైనా సరే లబ్ధి పొందాలని చూసే నాయకులకు బుద్ధి వచ్చే విధంగా ఈ మీ యొక్క ఆలోచన ప్రకారం మంచి మెజార్టీతో నన్ను గెలిపించాలని, మీ యొక్క ఆశీస్సులు సంపూర్ణంగా నాకు ఇవ్వాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. Thank you.